శాటిలైట్ డిజిటల్ మీడియాలో యాంకర్ కావాలనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Kiran TV news.
Hi, అందరికీ నమస్కారం. Welcome to Kiran T V News. గీత దాటద్దు, దాడులు చేయొద్దు, ఈ అంశం గురించి ఇవాళ మాట్లాడాలనుకుంటున్నాను. ముఖ్యంగా మహాన్యూస్ ఉదంతం ఏం చెప్తోంది, ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు. ఈ అంశంలో నిన్న ఒక వీడియో చేశాను నేను. వీడియో చేసినప్పుడు చాలామంది హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు సగం సగం వీడియోలు చూసి ముందు ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు వీడియో చూసి వెంటనే కామెంట్లు పెడుతున్నారు. నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. నేను ఎవరి వాదన తీసుకున్నాను, ఎవరి పక్షం మాట్లాడాను, ఎవరిని సపోర్ట్ చేశానన్న విషయం మీకు తెలియాలంటే పూర్తిగా చూడాలి. అలా చూడకుండా హాఫ్ నాలెడ్జ్ వాళ్ళందరూ కూడా రెండు నిమిషాలు లేకపోతే తమ్నైల్ చూసే కామెంట్లు చేయకూడదు, తప్పది. సరే, నేను నిన్న చెప్పింది ఏంటంటే మహాన్యూస్ గీత దాటిందని చెప్పా, తప్పే. దాడులు చేసింది బీఆర్ఎస్, తప్పే. ఇవాళ బీఆర్ఎస్ మేము దాడులు చేయలేదు, అది వేరే వాళ్ళ పని అని కూడా చెప్పుకోవచ్చు. దాని గురించి నేను చర్చలోకి వెళ్ళదలుచుకోలేదు. నిన్న కూడా నేను బీఆర్ఎస్ వాళ్ళు పేరుతో దాడులు చేశారని చెప్పా, కానీ బీఆర్ఎస్ వాళ్ళు చేశారని నేను కన్ఫర్మేషన్ ఇవ్వలా. సో అసలు విషయానికి వద్దాం. అసలు ఎందుకు మీడియా మీద దాడులు జరుగుతున్నాయి? మీడియా స్వీయ నియంత్రణ లేదా? మీడియా అంటే కొమ్ములు వచ్చేసినాయా? మనం ఏం చేసినా మనల్ని అడిగేవాడు లేడన్న ఒక లైసెన్స్ ఏమన్నా మీడియా దగ్గర ఉందా? చూడండి, గతంలో జర్నలిస్ట్ శంకర్ అనేవాడిని కొట్టారు. కొంతమంది అంటున్నారు జర్నలిస్ట్ శంకర్ మీద కొట్టినప్పుడు, దాడి చేసినప్పుడు ఎవరు అడగలేదే, చిత్రగుప్త ఛానల్ మీద దాడి చేసినప్పుడు ఎవరు అడగలేదే, సాక్షి మీడియా మీద దాడి చేసినప్పుడు ఎవరు అడగలేదే, ఇట్లాంటివి ఏవో మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఓవరాల్గా మనం తీసుకుందాము. మీ అందరూ కూడా మీ అభిప్రాయాలు, విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ హట్టింగ్గా లేకుండా ఒక మంచి చర్చ జరిగేలాగా మీ కామెంట్స్ ఉండాలి. జర్నలిస్ట్ శంకర్ మీద జరిగిన జరిగిన దాడి కావచ్చు, లేకపోతే చిత్రగుప్త ఛానల్ మీద జరిగిన దాడి కావచ్చు, లేకపోతే సాక్షి మీడియా మీద జరిగిన దాడి కావచ్చు, మహా న్యూస్ మీద జరిగిన దాడి కావచ్చు, గతంలో తీన్మార్ మల్లన్న నిర్వహిస్తున్న ఈ క్యూ న్యూస్ అనే ఛానల్ మీద జరిగిన దాడి కావచ్చు. అన్నింటిలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గీత దాటిన తరువాతనే దాడులు జరిగాయి అన్న మాట మనం మర్చిపోకూడదు. మీడియా కంటూ ఒక పరిధి ఉంటుంది కదా. ఇంతకుముందు ఉండేది, ఇంతకుముందు ఎందుకు దాడులు జరగల? మీడియా అంటే ఎందుకు గౌరవం ఉండేది? ఎందుకంటే ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసేవాళ్ళు కాదు. ఒకవేళ ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి అని మాత్రమే అనేవారు, కానీ దాన్ని కన్ఫర్మ్ చేసి వార్తల రూపంలో ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ చూడండి, నేను మీకు చూపించాను తమ్నైల్స్ అన్నీ కూడా, మహా న్యూస్ తమ్నైల్స్ ఎట్లా ఉన్నాయి, ఒక కన్ఫర్మేషన్ ఇస్తున్నాయి తమ్నైల్స్ అన్నీ కూడా. కేటీఆర్ ఇలా చేశాడు, ఇలా చేశాడు, కేటీఆర్ ఇలా బెదిరించాడు, ఇలా బ్లాక్మెయిల్ చేశాడు, ఇలా హీరోయిన్లను వాడాడు, ఈ రకమైన అర్థం వచ్చేలాగా ఈ తమ్నైల్స్ ఉన్నాయి. ఇది కొంత అభ్యంతరకరమే కదా ఎవరికైనా. అంటే మీరు వ్యక్తిత్వ హననం, వ్యక్తిగత అంశాల జోలికి వచ్చి వ్యక్తిత్వ హననం చేసినప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు.
ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఒకటి వ్యక్తిత్వ హననం, రెండు ఆధారాలు లేకుండా పూర్తిగా గుడ్డగాల్చి ముఖం మీద వేసేయడం. ఆధారాలు ఉండవు చూపించడానికి, కానీ కన్ఫర్మ్ చేస్తాం. కన్ఫర్మ్ చేయకూడదు అంటున్నా. అది జర్నలిజంలో కన్ఫర్మ్ చేయకూడదు కదా మనము. ఇలాంటి ఆరోపణలు, విమర్శలు, అనుమానాలు ఉన్నాయని అనొచ్చే తప్ప లేదు ఇది ఇదే జరిగింది అని చెప్పేసి మనం మనం ఎవరం కన్ఫర్మ్ చేయడానికి? న్యాయ విచారణలు కూడా మనమే చేసేస్తూ ఉంటాం. మీడియానే న్యాయ విచారణలు చేసేస్తూ ఉంటుంది, మీడియానే ఏం జరిగిందో చెప్పేస్తూ ఉంటుంది. ఆ ఏదో విచారణ సందర్భంగా ఏం అడిగారు, ఏం చెప్పారు, ఇవన్నీ కూడా మీడియానే చెప్పేస్తుంది. అంటే మీడియాకి సంచలనం కోసం, జనాన్ని ఆకట్టుకోవటం కోసం మీరు చేస్తున్న పనులు మరో రూపంలోకి దారితీస్తున్నాయి. ఈ సంచలనం కోసం, వ్యూస్ కోసం థంబ్నైల్స్ పెట్టడాలు, ఇలాంటివన్నింటి కూడా ఇవన్నీ కూడా గీత దాటి వ్యవహరించడం వల్లనే ఈ దాడులన్నీ జరిగాయని చెప్పాలి. మరి సాక్షి మీడియా మీద దాడి జరిగినప్పుడు ఎవరు స్పందించలేదంటే సాక్షి మీడియా ఎవరు మెచ్చేసింది? ఆరోపణలు జనం మెచ్చేసింది. ఒక ప్రాంత మహిళల్ని కించపరిచే వ్యాఖ్యలు చేసింది. ఆ ప్రాంత మహిళలు వచ్చి సాక్షి మీడియా ముందు నిరసనలు తెలియజేశారు. కొన్ని చోట్ల రాళ్ళు కూడా విసిరారు. వాస్తవానికి నేను ఎక్కడైనా నిరసన తెలియజేయాల్సిన శాంతియుత నిరసనలు తెలియజేయాలి. రాళ్ళు విసరడం, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, కొట్టడం ఇలాంటివి కరెక్ట్ కాదు. ఈవెన్ దో అది మహిళలు, మనం ఏం చేస్తాం? ఒక ఒక పార్టీ అయితే క్రమశిక్షణ ఉంటుంది, ఒక సంఘం అయితే క్రమశిక్షణ ఉంటుంది, ఒక ఇన్స్టిట్యూషన్ అయితే క్రమశిక్షణ ఉంటుంది, ఒక వ్యక్తికి క్రమశిక్షణ ఉండొచ్చు. కానీ ఒక మాబుకి క్రమశిక్షణ ఎక్కడ తీసుకురాగలుగుతాం మనం? ఇక పోలీసులు వచ్చి చెదరగొట్టడం అంతకుమించి చేసేదేమే అంటే. అలాగే కొంతమంది జర్నలిస్టుల పేరుతో ఉండేవాళ్ళు కూడా, ఈ కిరణ్ అనేవాడు ఎవరో ఒకడు భారతి గారి మీద ఆరోపణ చేశాడు, తప్పే కదా అది, వాళ్ళు లోపలేశారు కదా. ఆ తర్వాత కృష్ణరాజు గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆల్రెడీ వాళ్ళు కృష్ణరాజు గారు అయితే లోపలే ఉన్నారు, శ్రీనివాసరావు గారు, కొమ్మినేని గారు బయటకు వచ్చారు. కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్న మాటలు గీత దాటిన మాటలా కాదా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే సమయంలో రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకులు చూసే మీడియా కూడా ఇలా తయారైందంట. రాజకీయ నాయకులు కూడా ఏమైనా చక్కగున్నారా? నోరు తెరిస్తే బూతులు. సో ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఒక రోజా, ఒక అంబటి, ఒక పేర్ని నాని, ఒక గుడివాడ నాని, తర్వాత ఒక వల్లభనేని, కొడాలి నాని, వీళ్ళందరూ అందరు బూతుకాళ్లేగా. సో వీళ్ళందరూ అంటే ఏం గౌరవం ఉంటుంది వాళ్ళ మీద? మీడియాలోకి వచ్చి మీరు ఏం మాట్లాడుతున్నారు? సో మీడియా మీ వ్యాఖ్యలు ప్రసారం చేస్తుంది, ఇంకా నాలుగు మసాలాలు వేసి మాట్లాడుతుంది, అంతే కదా. ఈ బూతు మాటలు మాట్లాడేవాళ్ళు, అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ మాట్లాడేవాళ్ళు, వాళ్ళలో కూడా క్రమశిక్షణ రావాలి, మీడియాలో కూడా క్రమశిక్షణ రావాలి. ఓవరాల్గా మెయిన్ మీడియా కంటే కనీసం ఒక క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ సంబంధించి కొన్ని సంఘాలు, కొన్ని వ్యవస్థలన్నా ఉన్నాయి. యూట్యూబ్కి అసలు లేవు. నేనంటున్నా మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ రకమైన పరిస్థితి. ఒకవేళ వ్యవస్థలు ఉన్నా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అవి ఫాలో అవ్వట్లే. ఎవరు ఎవరు ఎవరికి చెప్పగలుగుతారు చెప్పండి? అన్నీ ఒక పార్టీల పక్షం వైపు అన్నీ ఇట్లా విడివడిపోయినాయి అనమాట. కొన్ని తెలుగుదేశానికి, కొన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి, కొన్నేమో pawankalyan. pawankalyan గారికి ఏమున్నాయిలేండి, పెద్దగా చెప్పుకోదగ్గ సంస్థలు ఏమున్నాయి pawankalyan గారికి. సో ఈ రకంగా చూస్తే కనుక అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్తే ఇంకొకటి అర్థం వస్తుంది. కాబట్టి నేనేమంటానంటే దీనికి ఒక కఠినమైన నిబంధనలు రావాల్సిన అవసరం ఉంది. ఈ రకమైన పరిణామాలు మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే ఇప్పుడు మహాన్యూస్ ఉంది. మహాన్యూస్ ఇవాళ pawankalyan గారు ప్రజాస్వామ్యయుతంగా ఇవాళ ఈ ప్రజాస్వామ్యంలో దాడి చేయడం కరెక్ట్ కాదు. వాస్తవానికి దాడి చేయడం కరెక్ట్ కాదు కదా. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినా వాళ్ళు చేసినా ఇంకోళ్ళు చేసినా దాడి చేయడం అయితే తప్పే కదా, దాడి చేయడం తప్పు. So at the same time ఈ ఛానళ్ళు ఒకసారి ఒకళ్ళకి ఒకసారి ఒకళ్ళకు బాధితులుగా మారుతున్నారు ఈ ఛానళ్ళకు కూడా. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మహాన్యూస్ బాధితులే pawankalyan గారు కూడా. ఆ అంశాన్ని కూడా ఇప్పుడు ట్విట్టర్లో ట్రెండ్ అవుతా ఉంది అది. సో నేనేమంటున్నానంటే యూట్యూబ్ ఛానల్స్ కూడా స్వీయ నియంత్రణ వ్యవస్థ రావాలి. అసలు యూట్యూబ్ ఛానల్ నిర్వహించాలంటే, ఒక న్యూస్ ఛానల్ నిర్వహించాలంటే వాడికి కనీస అర్హతలు ఉండాలి. వాడు ఎక్కడో జర్నలిస్ట్గా పనిచేసి ఉండాలి, కనీసం ఒక ఐదేళ్లుగా జర్నలిస్ట్గా పనిచేసి ఉండాలి. అప్పుడు మాత్రమే వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. ఈ రకంగా గనక చేయగలిగితే ఒక బాధ్యతగా ఉంటారు. ఎవడి పాటికి వాడు న్యూస్ ఛానల్ పెట్టడం, నోటికొచ్చింది వాగడం, వాగితే జనం చూస్తారనుకోవటం. సో ఎవడైతే గట్టిగా మాట్లాడగలుగుతాడు, ఎవడైతే బూతులు మాట్లాడతాడో వాళ్లకు రేటింగ్స్ ఎక్కువ ఉంటున్నాయి యూట్యూబ్లో కూడా. మీరు అర్థం అర్థం చేసుకోండి. సో గతంలో కూడా ఘర్షణ మీడియా, ఘర్షణ మీడియాకి ఏం జరిగింది? అతను కూడా శృతి తప్పి మాట్లాడాడు, బూతులు మాట్లాడాడు. మీరు సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడాలి, అంతే తప్ప సబ్జెక్టు డైవర్ట్ అయిపోయి వ్యక్తిగతమైన ఆరోపణలు చేయటం అనేది కరెక్ట్ కాదు. ఆ వ్యక్తిగతమైన ఆరోపణలు, బూతులు అతను మాట్లాడడంతో ఘర్షణ మీడియా అతను కూడా లోపలేశారు గత వైసీపీ హయాంలో. నేనేమంటున్నానంటే మీకు ఉన్నారు, వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ మీడియా సంస్థలు ఉన్నాయి. ఒకళ్ళు మాట్లాడితే ఇంకోళ్ళు మాట్లాడుతున్నారు, రాజకీయాలు మా రాజకీయ నాయకులు మాట్లాడితే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవన్నిటిని మనం ఒక్కసారి పరిశీలిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే స్వీయ నియంత్రణ అటు రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు అవసరం, మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియాకు అవసరం, యూట్యూబ్ మీడియాకు అంతకన్నా అవసరము. సో ఈ అంశం మీద డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ అంశం మీద రాబోయే రోజుల్లో అన్ని పక్షాలు కూడా, ఇందులో ఒక పక్షం అధికార పక్షం విపక్షం అని కాదు. ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు రేపు విపక్షంలో ఉంటారు, విపక్షంలో ఉన్న వాళ్ళు రేపు అధికారంలో ఉంటారు, అది కాదు సమస్య. సో ఒక పద్ధతి మనం అన్పార్లమెంటరీ కాకుండా పార్లమెంటరీ వర్డ్స్లోనే మనం మాట్లాడుకోవాలి, వ్యక్తిగత విమర్శలు చేయొద్దు. ఇలాంటివి కనుక పెట్టుకోగలిగితే కొంచెం ఒక సభ్యత కలిగిన మీడియాని లేకపోతే సభ్యత కలిగిన రాజకీయాన్ని మనం చూడగలుగుతాం.